PRIYANEWSకు స్వాగతం. ఈనాటి ముఖ్యాంశాలు.
శ్రీకాళహస్తి తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో పార్టీ నాయకులు కార్యకర్తలతో ఎమ్మెల్యే బొజ్జల సుధీర్ రెడ్డి సమావేశమయ్యారు. అసెంబ్లీ నియోజకవర్గానికి సంబంధించి అనేక సమస్యలు ప్రస్తావించి నియోజకవర్గానికి అవసరమైన నిధులు సాధించడం, సమస్యలను పరిష్కరించేందుకు కృషి చేసినట్లు వివరించారు. గ్రామాల పట్టణాలను అభివృద్ధి చేసే విధంగా పలు చర్యలు తీసుకున్నట్లు వివరించారు. ఈ సందర్భంగా పార్టీ కార్యకర్తలు పార్టీ గుర్తింపు కార్డులు పంపిణీ ప్రారంభించారు. తొలుత పార్టీ పార్టీ అధ్యక్షుడు విజయ్ కుమార్కు పార్టీ గుర్తింపు కార్డును అందజేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే బొజ్జల సుధీర్ రెడ్డి మాట్లాడుతూ స్కిట్ ఇంజనీరింగ్ కళాశాల జేఎన్టీయూలో విలీనం చేసే విధంగా ప్రక్రియ ప్రారంభమైందని, వచ్చే విద్యా సంవత్సరంలో ఇంజనీరింగ్ అడ్మిషన్లు ప్రారంభమవుతాయని వెల్లడించారు. మార్చి నెలాఖరు నామినేటెడ్ పదవులు లభిస్తాయని అందరికీ నాయకులకు కార్యకర్తలు న్యాయం చేస్తామన్నారు. నాయకులు కార్యకర్తలకు గ్రామాల్లో ఇంటింటికి స్థలాలను క్రమబద్ధీకరించుకోవాలని కోరారు. రాజీవ్ నగర్లోని రెవెన్యూ ఎంక్వైరీ పూర్తయిందని, ఇక్కడ ఒక వైసీపీ నాయకుడు ఇరవై నాలుగు గంటలు ఇరవై నాలుగు ఇంటి పట్టాలు ఉన్నాయని, వాటిని ప్రక్షాళన రెవెన్యూ అధికారులు చేస్తారన్నారు. పట్టణంపై ప్రత్యేక దృష్టి పెట్టి సమస్యలు పరిష్కరిస్తామన్నారు. ఈ కార్యక్రమంలో పార్టీ నాయకులు విజయకుమార్, చెంచయ్య నాయుడు, మునిరాజా నాయుడు, కామేష్ యాదవ్, గాలి మురళి నాయుడు తదితరులు పాల్గొన్నారు. బొజ్జల సుధీర్ రెడ్డి, శ్రీకాళహస్తి ఎమ్మెల్యే.
నారా చంద్రబాబు నాయుడు గారికి, అంటే నారా లోకేష్ గారికి, కేశవ్ గారికి ముఖ్యంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. టిడ్కో హౌసింగ్ కూడా ఎవరైతే ముందు లక్ష రూపాయలు యాభై వేల రూపాయలు కట్టున్నారో వాళ్ళకి ముందుగా ఇచ్చి రెండో విడతలో మరి మిగతా వాళ్ళు ఎవరైతే ఉన్నారో అర్హులు ఉన్నారో వాళ్ళందరికీ ఇస్తా అని చెప్పి చెప్పడం జరిగింది. అటనే జగనన్న కాలనీ స్కామ్ గురించి మాట్లాడడం జరిగింది. ఇప్పుడు జగనన్న కాలనీ దాంట్లో వన్ అండ్ హాఫ్ సెంట్ ఇచ్చినారు కాబట్టి దాన్ని మూడు సెంట్లు ఎట్లా చేయాలి? ఎందుకంటే మన ప్రభుత్వం మూడు సెంట్లు ఇస్తా అని చెప్పింది కాబట్టి దాన్ని మూడు సెంట్లు ఏ రకంగా ఇవ్వాలో ప్లాన్ చేస్తున్నాం. ఉండే జగనన్న కాలనీ కూడా స్పెషల్ యాన్యువల్ ఫండ్ ఏమైతే మరి ఈద్గా మస్జిద్లు కావచ్చు, ఈద్గాలు కావచ్చు, షాదీ ఖానాలు కావచ్చు, ఇవన్నీ ఉన్నాయో అవన్నీ యాన్యువల్ మెయింటెనెన్స్ కింద పెట్టి వాళ్ళ సంవత్సరానికి కనీసం ఒక యాభై వేలు ఇరవై వేలు ఇస్తే దాన్ని మెయింటైన్ చేస్తూ వాళ్ళకి ఇబ్బంది లేకుండా ఉంటుంది అని చెప్పి మారడం జరిగింది. అట్నే ఏదైతే మన డిగ్రీ కాలేజ్ ముందు ఈద్గా ఉందో దాన్ని కూడా ల్యాంకో ల్యాంకో వాళ్ళతో మాట్లాడుకొని వాళ్ళు కొద్దిగా సహాయ డబ్బులు సహాయ సిఎస్ సిఎస్ఆర్ కింద ఇచ్చారు. దాంట్లో పెట్టి ఇమీడియట్ గా దాన్ని రెడీ చేస్తున్నాం. వేరే వాళ్ళు కూడా ఇంకా డబ్బులు అడుగుతున్నాం. దాంట్లో భాగంగా నా ఆశ ఏంటంటే వచ్చే సంవత్సరంలో అన్ని ఈద్గాలు రెనోవేట్ చేయాలి, అన్ని ఈద్గాలు రెనోవేట్ చేయాలి. రోడ్డు శాంక్షన్ అయిపోయింది, అవన్నీ కూడా పనులు స్టార్ట్ అయ్యేదానికి జనరల్ క్లియరెన్స్ కూడా చేస్తా ఉన్నారు. దాన్ని కూడా శంకుస్థాపన వచ్చే వారం రోజుల లోపల శంకుస్థాపన చేస్తాం. అంటే శ్రీకాళహస్తిలో మన ఊరందూరు దగ్గర టీటీడీ కళ్యాణ మండపం కూడా రెడీ అయిపోయింది. అది కూడా నేను మొన్న బిఆర్ అన్నతో బిఆర్ నాయుడు గారితో అన్నతో అన్నతో మాట్లాడడం జరిగింది. లెటర్ ఇవ్వమని చెప్పారు. ఆ లెటర్ పెట్టిన immediate గా as soon as possible one week కూడా కూడా ఓపెన్ చేసి దాన్ని మొత్తం రెనోవేట్ చేసి, మరి కూడా కొత్తగా ఉంది కాబట్టి దాన్ని రెడీ చేసి అవన్నీ కూడా చేయడం జరుగుతుంది.
వచ్చే రోజుల్లో మన గుడిమల్లం గుడిమల్లం టెంపుల్ ని ఆ, తీసుకొచ్చి శ్రీకాళహస్తికి అనుబంధ దేవాలయంగా కలపబోతున్నాం. అది కూడా లెటర్ ఇచ్చి వచ్చాను. ఆ, అది వచ్చే వన్ ఆర్ టూ మంత్స్ లో దాన్ని కూడా ఆ, అయిపోతుంది. ఇక్కడి నుంచి నిత్యం పూజలు జరుగుతున్నాయి, కానీ under supervision of the main temple of Kalahasti రాబోతుంది. అది ఆ, బాగా చేశారు.